మారదు లోకం, మారదు కాలం. దేవుడు దిగిరాని ఎవరు ఏమైపోని మారదు లోకం, మారదు కాలం. గాలివాటు గమనం నడుస్తుంది వాళ్ళ ఆంధ్రప్రదేశ్. నేను ఒకటే చెప్తాను, దగా పడిన ఆంధ్రులారా ఇకనైనా మేలుకోనండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఆఖరి ప్రచారానికి ముగిపోయే ముగిసిపోయే ముందు మాట్లాడుతున్నాను నేను. ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ చర్చలు బలిదానాలు చేసుకున్న రైతుల గురించి నడవట్లేదు, లేదా వలస వెళ్ళిపోతున్నారు. తొంభై ఐదు శాతం మంది యువతలు ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతున్నారు, దాని గురించి చర్చ జరగట్లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్స్ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు జూన్ ఎనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది మే ముప్పై తారీఖు వరకు ఆంధ్రప్రదేశ్లో సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్స్ కేవలం పన్నెండు వందల కోట్లు బేసిక్ ఎక్స్పర్ట్ లోపే ఉన్నాయి. మీరందరూ నమ్మలేని నిజం ఇది. పన్నెండు వందల కోట్లు లోపే ఉన్నాయండి చంద్రబాబు నాయుడు గారు ఐదు పరి ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ఈ కాలంలో కూడా రెండు వేల కోట్ల రూపాయలు. కానీ అక్కడ తెలంగాణ బయలుస్తే ఈ రెండు మూడు లక్షల కోట్లు, పక్కన్న చెన్నైలో మూడున్నర లక్షలు, పక్కన్న కర్ణాటకలో నాలుగున్నర లక్షల కోట్లు, ఒరిస్సాలో కూడా ఎక్కువ ఉందండి. అటవీ రాష్ట్రం అటవీ రాష్ట్రం కాదు, ఒరిస్సాలో కూడా ఎక్కువ ఉంది. డైరెక్ట్ ఇంద్రుడిని తీసుకొచ్చి ఇక్కడ దింపి వాళ్ళ ముఖ్యమంత్రి చేసిన ప్రత్యేక హోదా విభజన హామీలు కనుక రా రాయితీలు లేకపోతే చాలా కష్టం మొత్తుకుంటున్నాం. కానీ పడేశారు. నేను వాళ్ళు అడుగుతున్నాను, నమ్మక ద్రోహం చేసిన ఉత్తర భారతీయ జనతా పార్టీ నయవంచన చేసింది, నమ్మకద్రోహం చేసింది, ఈ పది సంవత్సరాల బడ్జెట్లో కూడా చేసింది. అట్లాంటిది మేము చెప్తున్నాం, ఓటేయాలనే ప్రసక్తి వచ్చినప్పుడు నీతి నిజాయితీ నిబద్ధతతో ఉన్న ఎవరైనా పర్వాలేదు, స్వతంత్రులైనా పర్వాలేదు, వాళ్ళకే ఓటేయండి. ఓటు హక్కును మాత్రం వినియోగించుకోండి. గత పాతిక సంవత్సరాల నుంచి ప్రతి చోట తిరిగి చెప్తున్నాం. మొట్టమొదటి ప్రాతిపదిక అదే. వర్మ గారు ఉన్నారు, లేదా ఇంకోళ్ళు వ్యక్తిగతంగా నాకు ఎలాంటి ఆయన మా కొన్ని చోట్ల ఉద్యమాలతో సమైక్యాంధ్ర ఉద్యమాల్లో కొన్నిసార్లు కలిసే వచ్చారు, సంతోషం. ఆంధ్రప్రదేశ్ దుర్మార్గం చేసిందని చెప్తున్నాం. ఇవాళ గౌరవనీయులు నేనేదో పొత్తు పెట్టుకునే ముందు ఒక విశాఖ ఉక్కు కర్మాగారం భావితరాల భవిష్యత్తు కోసం ఇవాళ రాయితీలు ఇన్సెంటివ్స్ వస్తే వేలాది ఇండస్ట్రీస్ లక్షలాది ఉపాధి జరుగుతుంది డైరెక్ట్గానే. ఒక్క మాట ఎందుకు అడగలేకపోయారని గౌరవనీయులు విజ్ఞులైన ఆ పార్టీ నేతలకి my request. తెరనుకాల నుంచి అనుకున్న ఇంతకుముందు పరోక్ష పొత్తులు ఉన్న ఆ పార్టీ కూడా అధికార పక్షం కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు మాత్రం మీరు ఎవరికన్నా ఏ పార్టీ కన్నా ఓటేసుకోండి, నీతి నిజాయితీ నిబద్ధతలు ఉన్న వాళ్ళకే ఓటేమని మేము పిలిపిస్తున్నాం. చేశారు. I'm having lot of respect towards నా తెలుగు జాతి బిడ్డలందరి మీద రెస్పెక్ట్ ఉంది. చంద్రబాబు నాయుడు గారా, కళ్యాణ్ బాబు గారా, జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీనివాసరావు గారు, రామకృష్ణ గారు, భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, కేటీఆర్ గారు అందరూ ఉంది. నేను చెప్పే మాట దయచేసి ఆలకించండి. పద్నాలుగు కోట్ల తెలుగు జాతికి మూడున్నర సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం మంత్రి లేకుండా చేసింది ఈ ప్రభుత్వం. రాష్ట్రాలను పరిపించిన దమ్మున్న తెలుగు జాతి దయచేసి ప్రతి ఓట్లు గుర్తుంచుకోండి. చావు చచ్చిన వాళ్ళం కాదు మనం. వాళ్ళు మీ తల్లిదండ్రులు కానీ, మీ పిల్లలకు కానీ, సోదరులకు కానీ, సోదరులకు కానీ చెప్పండి, తెలుగు జాతి అంటే గొప్ప ప్రతిష్ఠ ఉన్న గొప్ప ప్రతిష్ఠ ఉన్న తెలుగు జాతి. మనం పాలించామని ఇక్కడ మన జిల్లా వెళ్ళి వియత్నాంను పాలించారు. ఓ తెలుసుకో, దమ్ తెలుగు జాతి నీది. ఢిల్లీ పాలిశాలి గులాలను కొట్టి బానిసలుగా మారే దౌర్భాగ్యపు జీవితం మనకు అవసరమా? వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ మీద దాడి చేద్దామని గుజరాతీ రాజులు రెండు వేల సంవత్సరాల క్రితం అనుకున్న వెంటనే ఆ విషయం గ్రహించిన ఆంధ్ర శాతవాహనులు కోట మన పక్కన ధరణికోట నుంచి గుర్రాలెక్కి వెళ్ళి తీసుకొచ్చి గుజరాత్ జయించి వచ్చిన కెపాసిటీ ఉన్న దమ్మున్న తెలుగు బిడ్డ ఘన నేల ఇది. జయించాం. ఇవాళ జాతిగా బతకాల్సిన పని వస్తుందని అడుగుతున్నాను నేను. అంటలేదు, మీకు పరిస్థితులు రిక్వెస్ట్ చేస్తున్నా. ఎవరిని నేను గత ముప్పై నలభై సంవత్సరాలు ఎప్పటి చూసి ఎవరిని అనుచితంగా కానీ అసభ్య మాట్లాడలేదే చేసామే, ప్రాణం పోగొట్టడి చేసామే చేసామే. రెండు వేల పంతొమ్మిది తర్వాత అంతకు ముందు కంటే గట్టి ఉద్యమాలు చేసామే. వేలాది మంది విద్యార్థులతో మూడు కిలోమీటర్ల పాటు రెండు కిలోమీటర్ల పాటు యాత్రలు నిర్వహించామే. నిరసన దీక్ష నేను చెప్తున్నా, with due respect to media, ఎవరన్నా వచ్చిన అందరి మిత్రులకి దయచేసి ప్రజల్లో ఇంకా స్వతంత్ర గొంతుకలు ఉన్నాయి, కోట్లాది గొంతుకలు ఉన్నాయని దయచేసి తెలియజేయండి ప్రజలకి. మీడియా మీరే కదా మాకు తెలియజేయాల్సింది. మా ఆత్మగౌరవాన్ని పోగొట్టుకోవద్దండి. లాభం చేశారని ఆ రెండు వేల సంవత్సరాల క్రితం మనం గుర్రం జయించామనుకుంటా ఆయన వచ్చి వికట్టాసం చేస్తా బానిసలు పక్కన పెట్టుకున్నట్టు విజయ వికట్టాసం ఏం చేశారని నేను అడుగుతున్నాను. ఇప్పుడు అడుగుతున్నాను నేను. ఇస్తాను లక్ష యాభై వేల కోట్లు అక్కడికి, లక్ష కోట్లు అంతా గుజరాత్కి లక్ష కోట్లు చేసే హైవేని కూడా, ఎక్స్ప్రెస్ హైవేని కూడా తిప్పుకుంటూ వెళ్ళారే. తొమ్మిది కోట్ల రూపాయలు ఇండస్ట్రీస్ కూడా పనులు జరుగుతున్నాయే, నా తెలుగు నేలకు ఎందుకు రాలేదు మీరు అంటున్నాను నేను. నాకు అందరూ కావాలని చెప్పాను. నాకు గారు కళ్యాణ్ బాబు గారు, రామకృష్ణ గారు, శ్రీనివాసరావు అందరూ కావాలని కోరుకుంటున్నాను నేను. కళ్యాణ్ గారు కూడా సాధన సమితిలో ఆయన భాగంగా ఉన్నారు. లెక్కకూడదా? పార్టీలు ఉన్నారు. ఉద్యమాలకు వచ్చేటప్పటికి ఈ పార్టీలు మనకు కావాలా? మునిగిపోతాయా? రిటైర్డ్ జర్న జర్నలిస్టు లేకపోతే మాస్టారు ఎవరో ఒకళ్ళు మీ దగ్గర పోటీ చేస్తారు. కులం ఉండదు, పార్టీ ఉండదు, వారసత్వ రాజకీయ నాయకుడు ఉండదు. నానా తాతలు ఏమి సంపాదించేసి వందల వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించి జనాల మీద ముద్దలేసి పంపించలా. వారి మీ ఓటు మునిగిపోదు. గొప్ప ఓటు, మీ విలువైన ఓటుగా మీ విలువ మీ ఓటు సార్థకత చేకూరుతుంది అంటున్నా నేను. గూండాలు మిగతా కండక ఉన్నాళ్ళో వాళ్ళు కాకుండా వీళ్ళకి సీట్లు ఇస్తారు. ఆడికి వంద కోట్లు ఇచ్చే సీటు కంటే వంద కోట్లు విలువైన ప్రజలు మీ దగ్గర ఉన్నారు. నేను చెప్పే మాట ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కు వినియోగించుకునే ముందు ఈ మాట దయచేసి అందరికీ చెప్పండి. పది మందికి వంద మందికి చెప్పండి. నేను మాటతో తప్పుంటే దేంతోనే బతు ఆత్మగౌరవం లేమితో బతికే పరిస్థితి మాత్రం రానివ్వకండి. అంతిమంగా ఓట్లు ఉంటే ఈ ఏకపక్ష ధోరణి నడిచేదా మాత్రం ఆయన పరేషన్ రీసెటిల్మెంట్ అక్కడికి వెళ్ళానండి. మన కోట్లు ఉండదు. మన కోట్లు మన జిల్లా నుంచి కలెక్ట్ చేసి కలెక్ట్ చేయాలా? నిలబడి పోరాడుతున్నాడండి. నా దగ్గర తెలుగు బిడ్డ, ఎస్ తెలుగు బిడ్డ, అతని దమ్ముంది నిలబడి పోరాడుతున్నాడే. వాడే నవీన్ కుమార్ గారు, విజయ్ గౌడ్ గారు ఉన్నారు, సిద్ధరామయ్య యాదవ్ గారు ఉన్నారే. అందువల్ల మూడు వేలు అమ్మ ఒడికి ఇస్తే, ఇంకోటి ఇస్తే, పోనీ ఆటో డ్రైవర్ పది వేస్తే మొత్తానికి రెండు వందల కోట్లు చిల్లర ఏమో. ఇవాళ ఐదు నెల్లూరుకి ఎప్పుడుగా నేను కొండల్లోకి వెళ్ళాం, పార్వతీపురం, అరకు, కురుపాం, అవతల అనంతపురం అన్ని చోట్ల తిరిగి వస్తున్నాను. ఆఖరిగా మన జిల్లాకు వచ్చా. కోసం అలుపెరగని పోరాటం చేస్తాము. ఇంకా మీ అందరూ గుజరాతీ పాఠశాలకు బానిసలు కారు.